హాయ్ అండి, రసం ఈ విధంగా చేశారంటే అసలు అన్నం బదులు రసమే తాగేస్తారు, అంత బాగుంటుంది. ఎలా చేయాలో చూసేద్దామా? దీనికోసం ఒక నిమ్మకాయ సైజు చింతపండు తీసుకొని ఒక గ్లాస్ నీళ్లు వేసుకోవాలి. బాగా పండిన ఒక 2 టమాటోలను తీసుకొని వీడియోలో చూపించిన విధంగా ఇలా ఘాట్లు పెట్టుకొని అదే వాటర్లో వేసుకోవాలన్నమాట. దీన్ని అయితే ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇందులోనే కాస్త ఉప్పు, కరివేపాకు కూడా వేసుకోవాలన్నమాట. ఒక చిటికెడు పసుపు కూడా వేసుకొని మూత పెట్టి ఒక 10 నిమిషాల పాటు సిమ్లో పెట్టేశారంటే మెత్తగా ఉడికిపోతుంది. తర్వాత రసం పౌడర్ కోసం ఒక టేబుల్ స్పూన్ వరకు మిరియాలు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక 2 ఎండుమిర్చి, ఇంకా ఇవన్నీ దంచుకున్న తర్వాత లాస్ట్లో కొంచెం వెల్లుల్లి వేసుకొని దంచి పక్కన పెట్టుకోవాలి. ఉడికిన తర్వాత ఈ టమోటాల్లో కాస్త చన్నీటిని వేసి పైన ఉండే తొక్కనైతే తీసేస్తున్నాను. మీ ఇష్టం అండి, ఆ తొక్కతో కూడా వేసుకునే పని అయితే వేసుకోవచ్చు. నేనైతే ఆ తొక్క తీసేసి ఈ మొత్తాన్ని బాగా మ్యాష్ చేసేస్తాను అనమాట. చాలా సింపుల్గా అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి రసము. ఇలా బాగా మ్యాష్ చేసేసుకొని దానికి తగ్గట్టుగా ఉప్పు, నీళ్ళనైతే పులుపు అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. మీరు ఎంత పులుపు తింటారో దాన్ని బట్టి వాటర్ని, ఉప్పుని వేసుకోవాలి. తర్వాత దీనికైతే పోపు వేసుకోవాలి. పోపు కోసం ఒక కడాయిలో ఒక టీ స్పూన్ ఆయిల్, ఆవాలు, ఇంగువ, కాస్త కరివేపాకు వేసుకొని ముందుగా దంచి పెట్టుకున్న రసం పౌడర్ వేసుకొని ఒక 2 అంటే 2 సెకండ్ల పాటే ఫ్రై చేసుకోవాలి, ఎక్కువ మాడిపోకుండా. తర్వాత ఈ రసం వేసుకొని కొత్తిమీర వేసుకొని ఒక పొంగు వచ్చే వరకు ఉడికించుకోవాలన్నమాట. అంతే అండి, చాలా సింపుల్ రసం. ఎంత బాగుంటుందంటే ట్రై చేసి చూడండి. ఇలా ఒక 2 నిమిషాలు మరిగే వరకు ఉడికించుకోవాలి. దీన్నైతే నేను చికెన్ ఫ్రైతో సర్వ్ చేస్తున్నాను.